అందరికీ వందనాలండి. దేవుని వాక్యాన్ని చక్కగా విందాం. కీర్తనలు రాసినటువంటి గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఆరో వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని అందరం కూడా విందాం. అందరూ కూడా బైబిల్ తెరుద్దాం. నాలుగు వందల అరవై ఎనిమిదో పేజీ నెంబరు. చక్కగా మరి చదువుదాం వాక్యాన్ని. ఏ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి, సంతోషంగా దేవుణ్ణి స్తుతిద్దాం ఒకసారి. ఈ వాక్య ప్రకారంగా దేవుడు మనకి చేస్తున్నటువంటి వాగ్దానం అన్నమాట. ఏమిటా వాగ్దానం అంటే, ఈ దీనుడు మొరపెట్టగా. కనీసం మన అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవటం అందరి వల్ల అవద్దంటారా? ఎంత ప్రేమించినంత మాత్రాన నిన్ను మర్చిపోకోకుండా ఎంతమంది చూడండి నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు? ఈ మాట ఆలోచించండి. ఎంత ప్రాణ స్నేహితులున్నా, ఎంత బంధువులున్నా, ఎంత మిత్రులున్నా విమర్శించడానికి కాదు, కానీ జ్ఞాపకం చేసుకుంటారంటారా? కలిసినప్పుడు హాయ్ అంటాం, కుదిరితే మాట్లాడుకుంటాం. అంత బిజీగా ఉంటే అప్పుడు కూడా ఏం చేస్తాం అసలు? అంత బిజీగా ఉంటే అప్పుడు కూడా మనము ఇక ఎవరి దారి వాళ్ళదే అయిపోద్ది. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, దీని యొక్క అర్థము, భావాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే, ఈ దీనుడు, చెప్పండి ఎవరు? ఈ దీనుడు అంటే దేవుడు మనకి ఎంత దగ్గరగా ఉంటున్నాడో, దేవుడు మనకి చూడండి మరి ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. మొరపెట్ట అంటే జ్ఞాపకం చేసుకోవటం. మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఏ స్థితిలో జ్ఞాపకం చేసుకుంటున్నాడో ఆ విషయాలను కూడా దేవుడు స్పష్టంగా మనకు అర్థమయ్యేటటువంటి రీతిలో చక్కగా మరి మనకి వినిపిస్తాను అంటున్నాడు. దీన స్థితిలో. ఏ స్థితిలో? దీన స్థితిలో. నిజంగా మరి ఈ అనుభవము, ఈ యొక్క మరి జీవితము ఒకసారి ఊహించుకోగలిగినట్లయితే మనుషుల జీవితాలు అందరూ ఒకేలా ఉంటాయా? అందరూ ధనవంతులు ఉంటారా? అందరికీ ఐశ్వర్యం ఉంటుందా? అందరికీ కూడా గడిచే క్షేమకాలం అందరికీ ఉంటుందా? చూడండి, మరి పేదవాళ్ళు ఉంటారు, ధనవంతులు ఉంటారు, అందరూ ఉంటారు. భూమి మీద లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటారు. కానీ ఉద్దేశించినటువంటి ఇక్కడ ఉద్దేశాన్ని మనం ఒకసారి స్పష్టంగా అర్థం చేసుకోగలిగినట్లయితే, దీనుడు అనే మాటను దేవుడు అదే కదా, మేము ఆ పరిస్థితుల్లో ఉన్నాము, మాకు సహాయము కావాలి, మాకు అవసరాలు ఉన్నాయి, సరే ఆలోచనలు మనకి వచ్చేస్తున్నాయి. ఆయన చెప్పిన మాట పూర్వకంగా మనకు కూడా చాలా ధైర్యం కూడా వచ్చేస్తుంది. ఈ సమయంలో మరి దేవుడు మాట ఇచ్చిన ప్రకారంగా మన జీవితంలో జరిగించాలి, దేవుడు మాట ఇచ్చిన ప్రకారంగా నెరవేర్చాలి అంటే ఈరోజు మనం ఏం చేయాలి? ఈరోజు మనం ఆయన దగ్గరికి ఎలా రావాలి? దేవుడు మనకి సహాయం చేయాలంటే మనం ఎలా రావాలి ఆయన దగ్గరికి? ఎలా రావాలి అంటే దేవుని సన్నిధిలో ఇలా రాయబడి ఉంటుంది.
సింహపు పిల్లలైన ఏ పిల్లలు? పదవచనం చదవండి. లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. స్తోత్రాలు చెల్లిద్దాం. జాగ్రత్తగా పరిశీలించగలిగినట్లయితే అద్భుతమైనటువంటి వాగ్దానాలు దేవుడు మనకి మరి చేస్తున్నటువంటి సమయం ఇది. మొదటి మాట, దీనుడు మొరపెట్టగా అంటూ అంటూ ఆయన సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఇక తృప్తినివ్వగలిగినటువంటి మాట చాలా, మరి ఈ నీరసం అంతా కూడా తగ్గి బలం వచ్చేటటువంటి మాట, విచారం అంతా కూడా మరిచిపోయి మరలా నూతన ఆలోచనలు వచ్చేటటువంటి మాట దేవుని మాట, బలమైనటువంటి మాట దేవుడు మనకు వినిపిస్తూ ఆయన మనతో అంటున్నాడు, కొదువై ఉండదు. ఇక ఏ కొదువ ఉండదు, ఏ కొదువ ఉండదంటూ మరి దేవుడు ఇలాగ మాట్లాడుతూ మరి మనము మనకున్నటువంటి పరిస్థితులను మరి మార్పును చూస్తామా? మన పరిస్థితుల్లో మార్పులు వస్తాయా? మన స్థితిగతులు మారతాయా? ఈ గడిపేటటువంటి కాలంలో అనుభవిస్తున్నటువంటి అనుభవాలు ఇలాగే దిగజారిపోయి దిగజారిపోయి పడిపోతూ పడిపోతూ చూడండి, మరి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తున్నాం కదా. ఈ పరిస్థితులను బట్టి దేవుడు చూసి ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని దేవుడు మనకు వినిపిస్తున్నాడు. ఆ మాటలు వింటున్నటువంటి మనలో కూడా ఆ ఆలోచన ప్రేరేపణలు వచ్చినట్లయితే ఆయన అంటున్నాడు, ఆశ్రయిస్తే ఎలా రావాలి చెప్పండి? ఎలా రావాలి మన మందిరానికి? ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? ఈరోజు వరకు మన మనసులో ఎవరున్నారు? ఈరోజు వరకు మనము ప్రయత్నాల్లో ఎవరిని నమ్ముకుని ప్రయత్నాలు చేస్తున్నాం? ఈ ప్రయాణం ఎవరిని బట్టి మనము ముందుకు ఈ ప్రయాణాలు చేయాలనుకుంటున్నాం? ఈరోజు గమనించగలిగినట్లయితే మరి రకరకాలుగా మనము ఈ ప్రయాణంలో మరి ఆధారం చేసుకుంటూ ఉంటాం. చేసుకోమా? వాడే ఆధారం అండి. ఎవడాడు? పెద్దోడే, పిల్లలే. నా పిల్లలు తప్ప నాకు ఎవరు కూడా చూడరా, ఎవరు లేరే అంటాం. కనీసం మంచిదే. మా ఆయన తప్ప లేరంటారు, మా ఆవిడ తప్ప లేరంటారు. మంచిదే, కాదనట్లేదు. ఇవన్నీ ఆధారాలు చేసుకోవాలి. ఇవన్నీ కూడా నమ్ముకుంటాం. మరి బంధువులు నమ్ముకుంటాం కొన్నిసార్లు, తెలిసిన వాళ్ళని, ఎవరినో ఎరగని వాళ్ళని, పరిచయం అయిన వాళ్ళందరినీ కూడా ఏం చేస్తూ ఉంటాం మనం?
వాళ్ళని నమ్ముతాం, వీళ్ళని నమ్ముతాం. కొన్నిసార్లు వాళ్ళు ఏం చేస్తారు? ముంచేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? ముంచుతారు. మనుషులు కదండి, నమ్మితే ఏం చేస్తారు? ముంచేటటువంటి అవకాశాలు ఉంటాయి. మనం చాలా వార్తలు వింటూ ఉంటాం. కానీ ఈయనంటున్నటువంటి మాటను చూస్తే ఏ కొదువ ఉండదు. స్తోత్రం చెల్లిద్దాం. ఇక్కడ గనక నీవు ఈ ఈ కార్యాన్ని నువ్వు గనక ప్రారంభించగలిగితే, ఏంటి ఆ కార్యం అంటే, నువ్వు వచ్చేటటువంటి విధానం, మందిరానికి వచ్చేటటువంటి విధానం, దేవుణ్ణి కలుసుకునేటటువంటి విధానం, దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన తర్వాత కనిపించాల్సినటువంటి మార్పు, రావాల్సినటువంటి ఆ ప్రవర్తనలో మార్పు కనుక వచ్చినట్లయితే, ఏంటా మార్పు అంటే, ఇక నీవు తప్ప నాకెవరు లేరయ్యా. ఏం చెప్పాలి? నువ్వు తప్ప నాకెవరు లేరు అంటారు. అంటే పూర్తిగా అలాగా అనగలుగుతాం మనం. అని తర్వాత వేరే ప్రయత్నాలు చేయమా? అన్న తర్వాత మరలా మన ప్రవర్తన మారిపోవడం లేదా? గమనించినట్లయితే ఆశ్రయిస్తే ఆయన ఏమంటున్నాడు? ఏ మేలు కొదువా ఉండదంటున్నాడు. అది ఏదైనా కావచ్చండి. అది మన జీవితంలో ఎంత పెద్ద అవసరమైనా కావచ్చు, అది ఎంత పోరాటమైనా కావచ్చు, అది ఎంత బరువైనా కావచ్చు. కానీ ఆయన మనకిస్తున్నటువంటి హామీ ఏంటంటే, మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే ఆశ్రయించాలి. ఆయన ఏం చేయాలి? ఆశ్రయించాలి. యెహోవాను ఆశ్రయించు. ఆశ్రయిస్తే ఏం జరుగుతుంది ఆయన చెప్తున్నాడు, ఏ మేలు కొదువై ఉండదు. నిజంగా మరి చాలా మందిని మనం చూస్తున్నాం, చాలా మంది జీవితాల్లో మనం చూస్తున్నాం, అక్కడ మోసపోయాను, అలా మోసము చేశారు, ఇలా మోసం చేశారు, ఎన్నో రకాలైనటువంటి జీవితంలో జరిగినటువంటి ఎన్నో అనుభవాలు మనము ఎంతో మంది నోట, ఎంతో మంది జీవితంలో జరిగిన అనుభవాలు మనం వినట్లేదా? అన్నీ ఇచ్చేస్తాం. ఎవరికి ఎవరికి ఇచ్చేస్తాం? ఎవరినో నమ్ముతాం, వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు అని చెప్పి నేను ఎందుకు ఇవన్నీ కూడా చెప్పడానికి ఎక్కువ టైం లేదు కాబట్టి, మనుషుల జీవితంలో సహజంగా జరిగే వాటన్నిటిని కూడా పొరపాట్లు మనం చేస్తే ఖచ్చితంగా కోల్పోతాం. తీసుకోవాల్సిన నిర్ణయాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి మంచి జాగ్రత్తలు మనం తీసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకేం చేస్తాడు? మేలు చేస్తాడు. ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోతే, అనాలోచనగా ఉంటే, పొరపాట్లు చేస్తే చూడండి ఖచ్చితంగా మనం ఏమవుతామంటే శ్రమల పాలవుతాం. ఎక్కడో చూడండి మన కష్టమంతా కూడా కోల్పోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. గమనించినట్లయితే అలా జరగలేదా? అవను చూడండి మరి మోసం చేసిందా చేయలేదా? ఏమంటా ఉంది అవ్వ దగ్గరికి వచ్చి?
అవ్వ దగ్గరికి వచ్చి ఎంత చూడండి, ఆవిడికి ఇష్టమైతే అంత ఇష్టము, ఆమెకు వచ్చిన ఆలోచనలన్నింటిని కూడా చక్కగా చనువుగా తీసుకుని, నిర్ణయాలన్నీ కూడా చనువుగా తీసుకుని లోతుగా స్నేహం చేసి ఎవరితో? అవతో. ఏం చేసింది? స్నేహం. ఎవరు స్నేహం చేశారు? సైతాను మోసం చేయడానికి ముందు ఏం చేస్తారు? సహవాసము. ముందు సహవాసంగా వచ్చారు. పరిచయం ఎప్పుడు సహవాసంగా పరిచయం అవుతారు. చూడండి, వాళ్ళే ఏం పెడతారు? వాళ్ళు ఏం పెడతారు? ఆ తర్వాత చిచ్చు. ఆ ఇంట్లో చిచ్చు పెట్టింది ఎవరు? సైతాను. ముందు సహవాసం, బాగున్నావా, ఎలా ఉన్నావు అనేటువంటి పలకరింపు, ఆ విధానాలన్నింటిని కూడా ఇంకా ఎక్కడి నుంచి ఆగకుండా పర్సనల్ హాయ్ అంటే హాయ్ అంటే బాగానే ఉంటుంది, అక్కడితో ఆగిపోతే బాగుంటుంది. తర్వాత ఏం చేస్తున్నారు? పర్సనల్గా నువ్వు తింటావా, అవి తిను, ఆ ఊసు ఎందుకు నీకు, ఆ మాటలు ఎందుకు నాతో చెప్తున్నావు, ఆ విషయాలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నావు అని మనం ఏం చేయాలి? అప్పుడు వాటిల్ని ఖండించాలి. వాటిల్ని చూడండి మరి వినకూడదు, వాటి జోలికి మనము వెళ్ళకూడదు. అలా వెళుతూ చూడండి ఏం కాదులే, ఆలోచనే కదా, వట్టి మాటలే కదా అనుకుంటే వెంటనే ఈవిడికి కూడా ఏమొచ్చింది? ప్రేరేపణ వచ్చేసింది. ప్రేరేపణ వచ్చేదాకా ఏం చేసింది? విసిగిచ్చేసింది. ఏం చేసిందో తెలుసా? విసిగిచ్చేసింది. సహవాసం కదండి, సహవాసంలో మరీ మొహమాటం ఎక్కువ ఉంటుంది, ఉండదా? సహవాసంలో ఏమడ్డం వస్తుంది? మొహమాటం అడ్డం వస్తుంది. చేయాల్సిందే, తప్పదు. మొత్తానికి ఏమైంది? కేసు బుక్ అయింది. తెలుసా అండి ఏమైంది? కేసు బుక్ అయింది. ఆ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఏ కేసు? పాపం కేసు. ఏ కేసు? పాపం కేసు. అందరి మీద కేసు ఉంది. అందరం కూడా న్యాయస్థానంలో నిలబడాల్సిందే, జడ్జి ముందే నిలబడాల్సిందే. కనుక ఇక అది తప్పదు. ఒకవేళ మర్చిపోవచ్చేమో కానీ, ఒకవేళ మరి ఏళ్ళు గడిచిపోవచ్చేమో కానీ కేసు కేసే. జడ్జి గారు వచ్చి వాదించి నిన్ను విడిపిస్తే తప్ప కేసు ఏమవుతుంది? నడుస్తూనే ఉంటుంది. కోర్టులో అది నడుస్తూనే ఉంటుంది. ఈ భూమి మీద మనము ఏదో ఒక నాటకం వేసో, ఏదో ఒక చూడండి మరి రీతిగా తప్పించుకుని తెలివితేటలు ఉపయోగించు ఏదో చేస్తా, అబ్బే అబ్బే నన్ను నన్ను అనొద్దు, అసలు నాకు అసలు తెలీదు, నాకు అసలు సంబంధమే లేదు అంటున్నాడు ఒక ఆయన. ఎవరైనా? కయ్యను. ఏమంటున్నాడు?
నాకు అదేంటి అసలు ఇద్దరు కలిసి వెళ్ళింది మీరు పొలానికి, ఇద్దరు కలిసి ఉంటుంది ఒక చోట, రోజు మీరు ఒకళ్ళు మందలు కాస్తున్నారు, ఒకళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, ఒక చోట ఉండేవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. మరి ఏమైందో మొత్తానికి దేవుడు వచ్చి ఒక రోజున అడుగుతున్నాడు, కయీను హేబెలు ఎక్కడయ్యా అని అడుగుతుంటే అప్పటికైనా చూడండి మరి ఆ తెలివితేటలకి చెప్పుకోవచ్చు, ఎంత తెలివి కలవాళ్ళు మనుషులు, ఎంత తెలివి కలవాళ్ళు ఉంటారో గమనించినట్లయితే కేసు బుక్ అవుద్దనే సంగతి ఏం బుక్ అవుతుంది? కేసు కట్టేయటం జరుగుతుంది. కేసు కట్టేసి ఆ రోజు హవ్వకి ఆదాముకి ఏం కట్టేశారు? కేసు కట్టేశారు. తర్వాత కయ్యూని కేసు కూడా కట్టేశారు. కనుక ఈరోజు మనం అందరం కూడా అతి జాగ్రత్తగా పడవలసినటువంటి సమయం ఇది. అజాగ్రత్తగా ఏమాత్రం ఉండకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. సహవాసం చేసి మొహమాటంతో పాపం చేస్తే దానికి శిక్ష తప్పకుండా పడద్ది. అదే విషయాన్ని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ, ఒకవేళ ఎక్కడ తిప్పలు పడి ఏదైనా తప్పించుకుంటావేమో కానీ ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇక అక్కడ మాత్రం నీకు వాదించే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇక్కడ లేరంటారా? ఆ యెజెబెలు ఆ కిరాయి మనుషులు పెట్టలేదా? ఏం ఆఫ్ చేయడానికి? కేసు లేకుండా చేసేయాలి. ఏమి లేకుండా చేసింది, ఏమి లేకుండా చేసేసింది, కేసే లేదు, అసలు ఎవరికీ తెలియదు. మొత్తానికి అసలు చేతికి మట్టి అంటకుండా పని చేసేసింది. ఆవిడ మాత్రం ఉపవాస ప్రార్థన పెట్టింది. దానికి పేరేంటో తెలుసా? ఉపవాస ప్రార్థన అని పిలిపించి, ఇశ్రాయేలు ప్రజలారా రండి. అబ్బో ఎంత భక్తి వల్ల పోసేసిందంటే మామూలు భక్తి కాదండి ఉపవాస ప్రార్థన అంటే. మనమందరం కూడా మైమర్చిపోయి వస్తాం కదా ఉపవాస ప్రార్థన అంటే. ఏమనుకుంటాం మనం? మనకి ఎంత ఆతురత ఉంటుంది, ఎన్ని పనులున్నా పక్కన పడేసి అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఎక్కడికి వెళ్ళాలంటాం? ఉపవాస ప్రార్థనకి వెళ్ళాలంటాం. అప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అబ్బో మన మన రాణి గారు పిలిచారు. ఇప్పుడు ఎవరు పిలిచారు మనల్ని? ఎవరు ప్రార్థనకి వెళ్ళేది? రాణిగారి ప్రార్థనకి. రాణిగారు పెట్టిన ప్రార్థనకి వెళుతూ అక్కడ ఒక కుట్ర ఏం జరుగుతుంది? ఉపవాస ప్రార్థనల కుట్ర. పేరుకు ఉపవాస ప్రార్థన కానీ ఆ ఏర్పాటు చేసింది ఎందుకో తెలుసా? నాబోతుని చంపించాలి. ఏం చేయడానికి? నాబోతు మీద ఏం వేయాలి? నేరము వేయాలి. నాబోతు నిర్దోషి, నాబోతులు ఏ విధమైనటువంటి తప్పిదాలు లేవు. అతనికి ఉన్న కొద్ది ఆస్తిని తృప్తి పడుతూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ నీతి న్యాయములు కలిగి ఆ కాలంలో చక్కగా జీవిస్తున్నప్పుడు ఆ తోట మీద ఎవరు కన్ను పడింది? అహాబు కన్ను పడింది. పడిన తర్వాత ఊరుకున్నాడా? మూతి ముడుచుకుని బోధింటం మానేసి వెళ్ళి అతడి సపరేట్ అనమాట. అలాంటి వెరైటీ మనుషులు ఉంటారంటారా? వెరైటీ అనమాట, అంత వెరైటీ కలిగినటువంటి వ్యక్తి అనమాట. ఆ వెరైటీ కలిగినటువంటి వ్యక్తి చేస్తున్న వికారపు చేష్టలను చూసి ఈ మూర్ఖురాలు ఎవరు? ఆయన భార్య, నువ్వేంటి ఆ మూల కూర్చోవటం ఏంటి, మూతి ముడుచుకోవటం ఏంటి, నీ స్థాయి ఏంటి, నీవు తలుచుకుంటే ఆ నీ ముందు అసలు సరిపోతాడా? అబ్బా ఏం బాగా చెప్తుందండి. భుజాలు వేయాలంటే ఇదిగో ఇలాంటి చూడండి చరిత్రలు బైబిల్లో కూడా మనం బయట గురించి కాదు, ఇలా ఆయనకు ప్రోత్సాహకరంగా ఉంటూ ఆయన్ని చూడండి ఏం చేస్తుంది, సిద్ధపరుస్తూ ఆయన్ని ధైర్యపరుస్తూ చెయ్యి, ఇదిగో ముళ్ళుని ముళ్ళుతోని ఏంటంటే మన పెద్దోళ్ళు ఏంటి సామెత ఉరికిన అన్నారా, దేంతో తీయాలి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్లుగా ప్రార్థన వాళ్ళు ప్రార్థనతోనే దేంతో కొట్టాలి? ప్రార్థనని పిలువు, ప్రార్థన నువ్వు ప్రచారము చెయ్యి. నువ్వు ఎలాగో ప్రార్థనగా, నేను ప్రార్థన కాకపోయినా నేను కూడా వచ్చినట్టుగా నేను కూడా కలుస్తాలే అన్నప్పుడు పైకి రూపం మార్చింది కానీ లోపల గుణం మాత్రం భయంకరమైనటువంటి వ్యక్తి అండి. భయంకరంగా సవాల్ చేసింది ఏలియా ముందు. ఆ దేశాన్ని అల్లకొల్లాలం చేసేసింది. కరువు రావడానికి కారకులు అయిపోయారు వాళ్ళు. బహువేదన మరి కలిగించారు ఆ కాలంలో. ఈ చరిత్ర ఎందుకు చెప్తాను, కేసు బుక్ అవ్వద్దు అనేదానికి. దేనికి కేసు బుక్ అవుతుంది? ఎప్పటికప్పుడు మనం మర్చిపోతాం, సర్దేసుకుంటాం, సరిపెట్టేసుకుంటాం. ఏం చేసుకుంటాం చెప్పండి? సరిపెట్టే. పిల్లి పాలు తాగి ఏం చేస్తుంది? అదిగో తబితా చెప్పింది బాగా. దాంట్లో మూతి పెట్టి ఏం చేస్తుంది? తపాల్లో మూతి పెట్టి కళ్ళు మూసుకుని నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుందంట. అలా మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే తెలివితేటలు, పిల్లి తెలివితేటలు అనమాట. ఏం తెలివితేటలు? కనుక ఈ యెజెబెల్ తెలివితేటలు అనమాట. ఇక్కడ ఎవరు తెలివితేటలు? యెజెబెల్. అరే మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఇద్దరు లేచి నిలబడి రెండు మాటలు చెప్పండి. ఏం మాటలు? అహాబు ప్రార్థనకి రాలేదు, రాజుగారు చెప్పినటువంటి మాటను ధిక్కరించాడు. రెండు రెండు మాటలు రే అని పిలిపించండి. ఎరా ఏంటి భయం లేదా నీకు, ఎదిరిస్తున్నావు, అయిపోయింది, ఈయనే చంపేయండి, అయిపోయిందండి, తీర్పు అయిపోయింది. ఇక అసలు అసలు ఎంత మరి చూడండి, మరి ఎంత తెలివి కలిగినటువంటి వ్యక్తి. మొత్తానికి ఆయన మీద నేరము వేసేస్తుంది, అన్యాయంగా అతన్ని చంపించేస్తుంది. చంపించేసిన తర్వాత ఏలియా వచ్చి నిలబడి మాట్లాడతాడు, ఏ కుక్కలు ఆయన రక్తాన్ని నాకినియో అదే గతి నీకు కూడా పడుతుంది, జాగ్రత్త. వార్నింగ్ ఇచ్చేసారండి, అయిపోయింది. అతను రాజు కావచ్చు, అధికారి కావచ్చు, గొప్ప వ్యక్తి కావచ్చు, పరిపాలన చేస్తూ ఉండొచ్చు, పదవులు ఉండొచ్చు, కానీ పద్ధతి లేదు, భయం లేదు, అదుపు లేదు. మీరిపోయి చేస్తున్నటువంటి ఆ పాపం అంతటిని దేవుడు అతన్ని ఎదిరించి ఒక సేవకుని పంపించి హెచ్చరిక చేశాడు, హెచ్చరిక చేశాడు. నువ్వు చేసావు, ఈరోజు దాని మీద ఏ నేరము వేసేవాళ్ళు ఎవరు కూడా లేరనుకుంటున్నావు. నువ్వు అతనికి అన్యాయం చేసావు, ఆ కుటుంబానికి అన్యాయం చేసావు, నిన్ను ఎదిరించే వాళ్ళు ఇక్కడ లేకపోవచ్చు, కానీ అక్కడి నుంచి అక్కడి నుంచి పంపించాడు దేవుడు. స్తోత్రాలు చెల్లిద్దాం. అక్కడి నుంచి పంపించిన తర్వాత అప్పుడు భయపడిపోయాడు. ఆహాబు ఏం చేశాడు తెలుసా? భయపడి చూడండి మరి గోని పట్ట కట్టుకుని ఉపవాసం ఉండి, ప్రభువా నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, నేను చేసిన పని మంచిది కాదయ్య అని చెప్పేసి పశ్చాత్తాపడ్డాడు. అప్పుడు దేవుడు మరొక అవకాశాన్ని అతనికి ఇచ్చాడు. శిక్ష శిక్షే, కానీ దేవుడు ఏం చేశాడు? కొంచెం అతనికి ఆయుష్కాలాన్ని ఇచ్చాడు అనుకుంటున్నాను. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. కనుక ఈరోజు మనం అందరం కూడా కొంచెం ఈ మాటల వైపు మనసు పెట్టగలిగినట్లయితే, సహవాసం ముఖవాటం, ప్రాణాలకి ప్రమాదాలు ముప్పు వచ్చేటటువంటి మనం ఎన్ని వినట్లేదు, ఎన్ని చూడట్లేదు, రోజు ఎన్ని జరుగుతూ ఉన్నాయి. కనుక ఈరోజు మనకందరికీ కూడా దేవుడు ఒక మాట చెప్తూ ఆయన అంటున్నాడు, మొరపెట్టు. ఏం చేయాలి? మొరపెట్టు. ఈ అహాబు ఏం చేశాడు అప్పుడు? మొరపెట్టాడు. ఇకనైనా తన కఠినత్వాన్ని విడిచిపెట్టాడు, మరి దేవునికి లోపడ్డాడు, చక్కగా మరి ఆ తప్పుని ఒప్పుకున్నాడు. మరి కయీను ఏం చేశాడో తెలుసా? నా నాకు అసలు తెలియనే తెలియదు. ఇదొక చూడండి మరి తెలివి అనమాట, ఇదొక రకమైనటువంటి తెలివితేటలు అనమాట. ఈ తెలివితేటలు ఎందుకు ఉపయోగపడితే దేవుడు అప్పుడే ఒక మాట చెప్పేశాడు, భూమి పండదు, దేశ దిమ్మరి విను. ఏమన్నాడు? దేశ దిమ్మరి విను. ఏమిటి ఇవన్నీ కూడా జ్ఞాపకము రావా? ఏమిటి ఇవన్నీ ఆలోచనలు చేయాలా వద్దా? అసలు ఏం జరుగుతుంది భూమి మీద? న్యాయం చేసి ఆయన ఉన్నాడా లేడా? పరిపాలించే ఆయన ఉన్నాడా లేడా? ప్రభు ఉన్నాడా లేడా? రాజు ఉన్నాడా లేడా? ఈ కాలమును నిర్ణయించి ఆయన ఉన్నాడా లేడా? ఈ సమయాలను నిర్ణయించిన ఆయన ఉన్నాడా లేడా? అదుపు తప్పి అద్దులు దాటి ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు చూస్తూ ఊరుకోడండి.
ఆ విషయాల్ని జ్ఞాపకం చేస్తాను అంటున్నాడు. దీనుడుగా ఉంటే సరే. స్తోత్రాలు చెప్పండి ఒకసారి. ఈ మాటే ఇక దేవుడు మనకు చెప్పాలనుకున్న మాట. దేవుని నోట నుండి మనకి దేవుడు చెప్తున్న మాట, దీనుడిగా ఉంటే సరే, హద్దులు దాటితే. ఇదిగో మనం ఇవన్నీ కూడా విన్నాం, ఇవన్నీ కూడా జరిగినవే. ఇవన్నీ వాటిలన్నిటిని కూడా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించగలిగినట్లయితే, ఇదిగో కేసు కట్టినటువంటి ఆ విషయాలన్నీ కూడా మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడి చక్కగా వాటిని మనకి అందుబాటులో ఉంచి చదువుకోమని, జీవితాన్ని గురించినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తప్పనిసరిగా తీసుకోమని, జాగ్రత్త కలిగి ఉంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను విడిపిస్తా. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేస్తాడంట? దీనుడుగా ఉంటే విడిపిస్తా, ధిక్కరిస్తే ధిక్కరిస్తే ఏం చేస్తాడండి? ధిక్కరిస్తే మనం విన్నాం కదా, ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా చాలాసార్లు వినేసాం. చాలాసార్లు దేవుడు మనతో మాట్లాడడం కూడా ఈ అనుభవాలన్నీ కూడా జ్ఞాపకమే ఉన్నాయి. కానీ మనము గడుస్తుంది కదా అనుకుంటున్నాం, కానీ ఆ గడుస్తున్నటువంటి అనుభవాల్లో దేవుడు చేసిన వాగ్దానాలన్నింటిని కూడా పోగొట్టుకుంటున్నాం అనేటువంటి ఆ విషయాలను మనం జ్ఞాపకము చేసుకో. విచారపడట్లే అసలు ఏమాత్రం కూడా ఏమి రావట్లే, విచారము రావట్లే. దేవుడు నాకు ఇవ్వాల్సినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఆశీర్వాదాలు ఎందుకు రావట్లేదు? దేవుడు నాకు చేసిన వాగ్దానాలన్నీ కూడా ఎందుకు నా జీవితంలో నెరవేర్చబడట్లేదు? ఎందుకు ఆ ఆనందానికి నేను రోజు రోజు దూరం అవుతున్నాను? ఎందుకు ఏండ్లు గడిచిపోతూ ఉన్నాయి? ఎందుకు ఇలా ఎడారిలాగా మారిపోతున్నాను? ఎండిన భూమిలాగా మారిపోతున్నాను? అరణ్యంలాగా మారిపోతున్నాను? ప్రయోజనం లేదు, ఫలితం లేదు, ఉపయోగం లేదు. ఆ జీవితం అంతకంతకు ఏమైపోతా ఉంది? దిగజారిపోతుంది. గమనించినట్లయితే ఒక మాట చదువుదాం. యిర్మీయా రాసిన గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఒకసారి. అంగీకరించిన దీనులుగా ఉంటే సరే, అంగీకరిస్తే అర్థమవుతుందండి. ఏం చేయాలి? మొదటిది ఏంటి? దీనులుగా ఉంటే సరే, అంగీకరిస్తే సరే, మీకు దేవుడునై ఉందును, మిమ్మల్ని నేను విడిపిస్తాను, ఏ కొదువ మీకు రానీయను, మీ మార్గాల్లో నేను మీకు తోడై ఉంటాను. ఈ ఇంత హామీ దేవుడు మనకిచ్చి, ఇక ఇదిగో దేవుడు మనకి చేసినటువంటి వాగ్దానం ఇది. ఈరోజు వాగ్దానాన్ని మనం వింటున్నాం.
దీనులుగా ఉంటే సరే, జీవితాన్ని మార్చుకుంటే సరే, బుద్ధిని మార్చుకుంటే సరే, ప్రవర్తన మార్చుకుంటే సరే, వాక్యానికి చోటిస్తే సరే, వాక్యానుసారంగా ప్రవర్తిస్తే సరే, దేవుని సన్నిధిలో చక్కగా అనుకోగలిగి, మెలకువ కలిగి, నిబ్బరం కలిగి, ధైర్యం కలిగి నడుచుకుంటే సరే, హద్దులు మీరి జీవిస్తున్నటువంటి ఆ జీవితాన్ని ఈరోజు దిద్దుకొని జాగ్రత్త చేసుకోగలిగినట్లయితే ఆయన అంటున్నాడు, నేను మీకు దేవుడనై ఉంటాను. స్తోత్రాలు చెల్లిద్దాం. కావాలా మీకు వద్దా? ఆయన కావాలంటే ఈరోజు మనమందరం కూడా ఈ మాటల ప్రకారంగా, ఈ మాటలకు లోబడి, ఆయన ఏమి బరువులు పెట్టడు, ఆయన ఏమి మన నుంచి ఆశించే దేవుడు కాదు. భూమికి ఆకాశానికి చూడండి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఇదే. ఇదిగో జరుగు వాటన్నిటిని కూడా ఏది కూడా ఆయన మరుగై ఉంచనే ఉంచడు, ఏది మరుగై ఉంచలేదు. కనుక అన్నీ కూడా మనకి చూడండి అందుబాటులో ఉంచి అన్నిటి వివరాలని తెలియజేస్తూ మనందరితో సూటిగా, స్పష్టంగా, తేటగా మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నేను రక్షించే దేవుడు. ఈ దీనుడు మొరపెడితే ఏం చేస్తాను? రక్షిస్తాను. ఇకనైనా సరే ఇదిగో అహాబు లాంటి వాడు ఏం చేశాడో తెలుసా? గోనె పట్ట కట్టుకొని కన్నీళ్లు విడిచి దీనుడుగా మారి, ప్రభువా క్షమించు, ఏదో తొందరపాటు పడ్డాను, ఏదో ప్రేరేపణ వల్ల ఇలా చేశాను, ఏదో జరగకూడనటువంటి ప్రమాదము నా నా ద్వారా జరిగిపోయింది అని చెప్పేసి దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుకుంటే అతన్ని దేవుడు ఏం చేశాడు తెలుసా? క్షమించాడండి. ఈరోజు దేవుడు మనకు కూడా ఏమిస్తాడు? భయపెట్టడానికైతే కాదు, కానీ భయపెట్టే ఉద్దేశాలు ఏమి కూడా దేవుడు చేయడు. కానీ ఈరోజు ప్రేమించే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయాల గురించి ఆయన మాట్లాడుతున్నాడంటే మన జీవితంలో జరిగే వాటి అన్నిటి గురించే, మనం చేసే వాటి గురించే, వాటి ద్వారా వచ్చే లాభాల గురించే, వాటి ద్వారా వచ్చే ఉపయోగాల గురించి, వాటి ద్వారా వచ్చే ప్రయోజనాల గురించే. ఏదో మనం కోరుకోకూడదు కోరుకొని కోరి చిక్కులు తెచ్చుకుంటామేమోనని చెప్పేసి ఆ తి ఆ చిక్కులు తెచ్చుకోవటము, ఆ చిక్కులు అనుభవించడం దేవుడు ఏమాత్రం చూడలేక దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అలా మాట్లాడుతున్నప్పుడు కయ్యూన్ లాంటి వాడికి ఏం కాలేదో తెలుసా? అర్థం కాల. ఆ చిక్కుల్లో విడిపించే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. అయ్యా తమ్ముడేడయ్యా అంటే ఓ మాట అని ఉంటే ఏమయ్యేదో, నిజం మాట్లాడితే పరిస్థితులు ఎలా ఉండేయో. కానీ ఏం చేస్తున్నాడు? రాదండి నిజం, ఒప్పుకోవండి. సరి చేసుకోవడానికి ఇంకా హృదయంలో ఏం రావట్లా? పశ్చాత్తాపము రావట్లా. అహాబు లాంటి వాడు పశ్చాత్తాపడ్డాడు, దేవుడు ఏం చేశాడు? ఆయన్ని కనికరించాడు. ఈ కయ్యూన్ లాంటి వాడు ఏమి రావట్లా పశ్చాత్తాపము లేరంటారా ఈరోజు? అలాంటి వాళ్ళు ఇంకా చేస్తూనే చేస్తూనే అలాగే అలవాటు పడిపోయి ఆ జీవితాన్ని కోరుకుంటూ చూడండి, అంతకంతకు కయ్యూన్ ఏమి ఏమైపోయాడు తెలుసా? దేశ దిమ్మరోడు. కేసు బుక్ అవుతే ఎలా ఉంటుంది? కేసు బుక్ అవటం ఖాయం. ఎవరు కేసు కట్టేది? ఎవరు?
తెలుసా? ఈరోజు కొంతమందికి విడుదల వస్తుంది. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు కొంతమందిని దేవుడు విడిపిస్తాడు. కఠినంగా ఉంటే ఆ కేసు ఏమవుతుంది? ఆ కేసు అలాగే ఉంటుంది, కేసు కట్టి ఉంటుంది. నీ మీద చూడండి విచారణ చేయాల్సి వస్తుంది. అహాబు దగ్గరికి విచారణ చేయడానికి ఎవరిని పంపించాడు? ఏలియాని పంపించాడు. వెళ్ళు చెప్పు. ఈరోజు ఎవరిని పంపించాడు? ఈరోజు ఎవరు మాట్లాడుతున్నారు మనతో? ఏ ఉద్దేశం ఆయన మాట్లాడే ఉద్దేశం? నీ బాగోగులు కోరుకునే దేవుడు, నీ మేలును కోరుకునే దేవుడు, నీ క్షేమాన్ని కోరుకునే దేవుడు. వినో, విని మార్చుకో. మార్చుకుంటే ఇదిగో నిన్ను దేవుడు క్షమిస్తాడు, శిక్ష నుంచి విడిపిస్తాడు. దీనుడు అయితే ఆయన ఏం చేస్తాడంట? రక్షిస్తాడు, అతని శ్రమలన్నిటిలోంచి రక్షిస్తాడు. ఈ మాటల్ని చక్కగా దేవుని మాటలుగా అంగీకరించి చక్కగా మనం ప్రార్థన చేసుకుందాం. దీన మనసును కలిగి ప్రార్థన చేసుకుందాం. నన్ను కూడా విడిపించయ్యా, నా మనస్సును మార్చయ్యా అని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, యేసయ్య నీకు వందనాలు. విత్తబడిన వాక్యానుసారంగా నన్ను మమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి ఈరోజు ప్రేమించి మాతో మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. ఇంకా వేరుగా వ్యతిరేకంగా ఇదిగో తండ్రి ఎదిరించి అయా జీవిస్తున్నటువంటి మా జీవిత విధానాలను బట్టి అయా నీ కోపము మా మీద అయా ఇదిగో తండ్రి చూపకూడదని మాతో మరొకసారి అవకాశం ఇచ్చి మాట్లాడుతున్న దేవుడా, ఇదిగో మమ్మల్ని మేము సరి చేసుకోగలిగినట్లుగా ఇచ్చిన అవకాశాన్ని బట్టి అహాబు వలె పశ్చాత్తాపడే మనస్సును, ఒప్పుకునే మనస్సును, విడిచిపెట్టే మనస్సును, తగ్గించుకుని దీనంగా నీ సన్నిధిలో వేడుకునే మనస్సును వాక్యాన్ని వింటున్న వారందరికీ కూడా ఆయా దయచేయమని, ఆయా వేడుకొనుచు ఉండగానే విడిపించమని, రక్షించమని యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.